అది మే నెల. నేనేదో పని మీద మా ఊరికి వెళ్ళాను, వేసవి సెలవులు గడపడానికని. అదే టైంలో చాలా ఫ్యామిలీస్ సిటీ నుండి ఊరికి వచ్చారు. అలాంటి వాళ్ళలో ఒకరు సుబ్బారావు గారి ఫ్యామిలీ. మా పక్కింట్లోనే దిగింది. వాళ్ళలో ఒక సీమ టపాకాయ లాంటి అమ్మాయి ఉంది. పేరు రాగిని. రాగిని అందంలో నిజంగా అప్సరసే, ఎర్రగా బుర్రగా ఉంటుంది. కుర్రదానిలో అనువనువున రెచ్చగొట్టే యవ్వనం తొణికిసలాడుతూ ఉంటుంది. ఓ రోజు కాఫీ కోసం ఆ అమ్మాయితో పరిచయం పెంచుకుందామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సుబ్బారావు గారు నన్ను పలకరించి, ఏంటి ఎక్కడ ఉంటున్నావు అని అడిగారు. ముంబైలో ఆటో నడుపుతున్నానండి అని చెప్పాను. అది విని రాగిని ముందుకు వచ్చి కుతూహలంగా అడిగింది,
అయితే మీకక్కడ హీరో హీరోయిన్లు కనిపిస్తారా?
కనిపించడం ఏంటి, ఎంతోమంది నా ఆటోలో ఎక్కిన వాళ్ళు హీరోయిన్లు అయ్యారు మరి. అది విని ఆమె ఆశ్చర్యపోయింది. నాతో మాట్లాడడానికి బోలెడంత ఆసక్తి చూపడం మొదలెట్టింది. ఆ రోజు సాయంత్రం రాగిని వచ్చి నన్ను కలిసింది. ముంబైలో ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి బోలెడన్ని అడిగింది. నేను ఇచ్చిన జవాబులతో ఎంత ప్రభావితమైందంటే నేనేం అడిగినా ఇచ్చేయడానికి రెడీ అన్నట్టుగా ఉంది ఆమె వాలకం చూస్తుంటే. ఓ రోజు రాత్రి ఒక్కతే నా దగ్గరికి వచ్చి నా పక్కన కూర్చుంది. తన శరీరాన్ని నా శరీరానికి తగిలేంత దగ్గరగా ఉంది. నా కళ్ళలో కళ్ళు కలిపింది. నేను అంత అందాన్ని నాకంత చేరువగా చూస్తూ ఉంటే ఓర్చుకోలేకపోయా. ఇక నా చేతులకి పని చెప్పాను. ఆమె అణువణువుని తడమసాగాను. అప్పుడప్పుడే యవ్వన ప్రాయంలోకి అడుగుపెట్టిన రాగిని ఇక ఆగలేక నన్ను గట్టిగా కౌగిలించుకుంది. దాంతో నాలో ఉద్రేకం కట్టలు తెంచుకుంది. నేను ఆమె నడుం నుంచి గట్టిగా పట్టుకుని నాకు అనుగుణంగా మార్చుకున్నాను. తియ్యగా మూలుగుతూ ఆమె నాకు పూర్తి సహకారాన్ని అందించింది. నేను ఆమెని అధిరోహించాను. అలా కోరిక తీరిన మా శరీరాలు సొమ్మిసిల్లిపోయాయి. కానీ కాసేపటికి ఆమె మళ్లీ నన్ను రెచ్చగొట్టసాగింది. నాలో మళ్లీ వేడి రగల్చసాగింది. ఆమెకి బహుశా ఇదే మొదటి అనుభవం అనుకుంటా. ఆమె అందాలు, ఆమె యవ్వనం మొదటిసారి ఈ సుఖాన్ని రుచి చూశాయి అని అర్థమైపోయింది. నేను మళ్లీ ఆమె పైకి లఘించాను. ఎలా ఎంతసేపు గడిపామో తెలియనే లేదు. ఎన్నోసార్లు ఏకమయ్యి లెక్కే లేదు. కాసేపటికి రాగిని నత్తగా అంది,
రాజు, ముంబైలో నీ అడ్రస్సు నీ ఫోన్ నంబరు ఇస్తావా?
నేను సరేనన్నాను.
ఇద్దరం ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయాం. వాళ్లతో ఉన్నన్ని రోజులు మా ఈ రాసక్రీడ రోజూ జరిగేది. మేము ముంబై వచ్చేశాక తను నాకు ఫోన్ చేస్తూ ఉండేది. ప్రతిసారి ఆమె అడిగేది ఒక్కటే, నేను అక్కడి హీరోయిన్లను చూడ్డానికి ముంబైకి ఎప్పుడు రాను అని. నేను ఆమె ఫోన్లతో విసిగిపోయేవాణ్ణి. ఫోన్ నంబర్ ఇచ్చి తప్పు చేశానా అనిపించింది. చివరికి ఫోన్ నంబర్ మార్చుకోవాల్సి వచ్చింది. చూద్దాం ఈసారి ఎవరు తగులుతారో ఎవరికి తెలుసు మరి.